చేసినావా?
అట్లేం చేయలేదులేనా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కొత్త వస్తువు ఇంట్లో తీసుకొచ్చాము. ఏంటి అంటే ఎల్జీ.
ఎల్జీ.
ఏంటిది అనుకుంటున్నారా? ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. సడన్గా సర్ప్రైజ్. బాబా ఓపెన్ చేయి నీ చేతులతోటే.
కట్ చేసుడుగా.
ఏది చేసినా మా ఆయన చేతులతోటే ఓపెన్ చేపిస్తానండి. ఎందుకంటే మా హస్బెండ్ ఏది ఓపెన్ చేసినా కానీ మాకు బాగా కలిసి వస్తుంది.
రిబ్బన్ కటింగ్. ఏది ఓపెన్ చేసినా, ఏది ఓపెన్ చేసినా, ఏదైనా ఆ?
ఏదైనా సరే అన్న, తనే ముందు ఏది చెయ్యాలన్నా మా ఇంట్లో ముందడిగేసేదే తను. పండగ కూడా తనే పొద్దున్నే తలస్నానం చేయమంటాం.
Oh my.
మా ఇంటి లక్ష్మమ్మోరు మా ఆయన.
ఇది లక్ష్మి.
ఏంటి అనుకుంటున్నారు? టిన్ టిన్ టిన్, వాషింగ్ మిషన్. ఓకే అండి, ఈరోజు నేను వాషింగ్ మిషన్ ఒకటి కొన్నాను.
సర్లే, ఓపెన్ అయింది. డబ్బులు కూలి ఇస్తే వెళ్ళిపోతాం ఇంకా. కూలీ డబ్బు. ఆ కార్డు 5 సంవత్సరాలు అలాగే ఉంచాల.
5 సంవత్సరాల గ్యారంటీ వాషింగ్ మిషన్. మా సిద్ధన్న ఈరోజు షాపింగ్ చేశాడు. ఏమేమి కొన్నారు అనుకుంటున్నారా? ఈరోజు కొత్త పరుపు కూడా కొన్నామండి మేము. చెప్పన్నా.
బావా, నువ్వు నమ్ముతావో నమ్మవో, బావ మందు మానేస్తున్నాడు.
మందు మానేసాడు, నీకు ఇప్పుడే తెలుసా? 3 డేస్ అవుతుంది మానేసి.
అదే మీకు నమ్మకం లేదు కదా. హాఫ్ డే నుంచి, మధ్యాహ్నం 1 గంట నుంచి ఇప్పుడు వరకు నాతోనే ఉన్నాడు. ఇంతవరకు నాకు పరిచయమైనప్పటి నుంచి ఈ రోజు ఉన్నంత సంతోషంగా నేను ఏ పొద్దు లేను నిజంగా. బావ మందు తాగకుండా ఎంత కంట్రోల్గా అంటే, చెయ్యి ఇట్లా వణికింది అనుకో, బా 20, బా 50, బా 70, 19 బావా, మీ చెల్లెలకి చెప్పొద్దు అని తోడు.
ఓకే.
ఇవాళ ఫస్ట్ టైం ఎంత హ్యాపీ అనుకుంటున్నావు.
షాక్ అయిపోయావు.
ఇట్లనే కదా ఉండాల్సింది.
అవునన్నా.
పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది, ఎంత మంచిగా ఫుల్ హ్యాపీ ఈ రోజు మాత్రం.
పైపులు అడగాలి, పైపులు.
సర్లే, మాటల్లో పడి మర్చిపోయినా నాకు కూలీ డబ్బులు.
ఓకే.
అది ఫస్ట్ కూలీ డబ్బులు వేయండి.
ఆగన్నా, నేను వీడియో తీసుకుంటే మధ్యలో నువ్వు సోది.
నాకు అది సంబంధం లేదు ఫస్ట్.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు మేము ఈ రెండు వస్తువులు కొన్నాను.
ఏ, ఆపు. కూలీ డబ్బులు, కూలీ డబ్బులు.
ఇంకా నెక్స్ట్ కొనబోయేది ఏంటి అనుకుంటున్నారా?
నా కర్మ.
డైనింగ్ టేబుల్ ఒకటి, గ్లాస్ ఇది మంచిగా నాకు నచ్చిన ఒక డైనింగ్ టేబుల్. ఇంకోటి వచ్చేసి మంచి కాస్ట్లీ, ఎక్కువ కాస్ట్ ఉండే బీరువా ఒకటి కొనాలి. ఇంట్లో ఆల్రెడీ బీరువా ఉంది కానీ ఇంకొక బీరువా కూడా కొనాలి. ఎందుకంటే ఏమంటారు, బట్టలు సరిపోవట్లేదని. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తూనే ఉండండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను.
కాదు.
ఏంటంటే నాకైతే 3 డేస్ నుంచి చాలా హ్యాపీగా ఉన్నా మా హస్బెండ్ వల్ల.
ఆగు, ఆగు, ఆగు. ఆగు, నేను ఎప్పుడు వీడియోలోకి వచ్చినా వీడియో హైలైట్ గా వ్యూస్ వేలల్లో వెళ్ళిపోద్ది, అవునా కదా?
ఇదంతా ఈ రోజు
వావ్.
కిరీటం అండి అది
ఇచ్చింది కూలీ ఏంటంటే చిప్ప చేతిలో పెట్టింది అంటే ఊర్లో పోయి అడుక్కోవాలని.
అన్న చెరసగం అన్న, చెరసగం.
సిగ్గుందా? అంటే మొత్తానికి బిచ్చ పని చేసినావు నన్ను.
అడుక్కోవడంలో కూడా చెరసగం చేసుకోవాలన్నా మనం. నువ్వు నీ చెల్లిని కదన్నా, ఏదైనా 50-50.
ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే? ఇప్పుడే చెప్పినావా, ఇంతకు ముందు ఎప్పుడైనా చెప్పినావా?
ఇప్పుడే చెప్పిన, ఇంత ముందుకు చెప్దామంటే మర్చిపోయాను. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్
అన్నం, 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 అన్నం మాడిపోతుంది, అన్నం
అయ్యో అయ్యో.